Hi, welcome to Madhura Talks channel. ఈరోజు నేను తెలంగాణ పండరిపూర్ విఠలేశ్వర స్వామి టెంపుల్లో ఉన్నాను. రండి, మీకు టెంపుల్ చూపిస్తా. ఈ ఆలయం బైరాపూర్ గ్రామం, బీర్కూర్ మండలంలో ఉంది. ఫ్రెండ్స్, nizamabad నుంచి దాదాపు 50 కిలోమీటర్ల దూరం ఉంది బైరాపూర్ గ్రామం. ఈ ఆలయం ఎంతో విశాలంగా ప్రశాంతంగా ఉంటుంది. ఫ్రెండ్స్, పండరీపూర్ వెళ్ళలేని వారు ఈ బైరాపూర్ విఠలేశ్వర్ని దర్శనం చేసుకోవచ్చు. ఈ ఆలయంలో విఠలేశ్వర స్వామితో పాటు ఆంజనేయుడిని, నవగ్రహాలని కూడా దర్శించుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక గోశాల కూడా ఉంటుంది. బాయ్ ఫ్రెండ్స్, మరొక టెంపుల్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Subscribe my channel.